అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్పినా బీఆర్ఎస్ తీరు ఏమాత్రం మారలేదని మండిపడ్డారు సీఎం రేవంత్. బడ్జెట్ ప్రసంగం రోజు అసెంబ్లీకి వచ్చిన కేసీఆర్ మళ్లీ అసెంబ్లీకి రాకపోవడంపై ప్రశ్నించారు డిప్యూటీ సీఎం భట్టి. హామీలు, గ్యారంటీలపై ప్రశ్నిస్తే సీఎం రేవంత్ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని ఆరోపించారు హరీష్ రావు. బీజేపీని విమర్శించడం వల్ల ప్రయోజనం లేదని కామెంట్ చేశారు ఆ పార్టీ ఎమ్మెల్యే పాయల్ శంకర్.
కాంగ్రెస్ పార్టీకి పోయినసారి పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉంటే ఐదు మంది ఆరు మంది అని ఎట్లా లెక్కలు చెప్తాడు అధ్యక్ష? ఇవాళ తెలంగాణ సమాజం మొన్న జరిగిన శాసనసభ ఎన్నికలల్లా కాళ్ళు చేతులు ఇరిసేసిండ్రు, అయినా మారకపోతే పార్లమెంట్ ఎన్నికలలో ఉరి తీసిండ్రు. గుండు సున్నా గుండు సున్నా ఇచ్చినాక కూడా బుద్ధి మారకుండా ఇట్లా మాట్లాడుడు కరెక్ట్ కాదు అధ్యక్ష.
ఇంత బాగా బడ్జెట్ పెట్టాము. సరే, ఈ బడ్జెట్ మీద నిన్న వారు బడ్జెట్ వినటానికి వచ్చారు కదా, ఎల్ఓపి గారు ఎల్ఓపి గారు వచ్చారు కదా, వారు ఇవాళ వచ్చి ఏమైనా మాట్లాడతారేమో, ఏమైనా ఉంటే విని సమాధానం చెప్దాం అనుకున్నాం. వారు రాలేదు. రాకపోగా వీరు మాత్రం అన్నీ వారు రాలేదు, బాధ్యత లేదని దీని ద్వారానే స్పష్టంగా అర్థమవుతుంది. ఇవాళ ఇవాళ ఏదో మాట్లాడరు కాబట్టి గుడ్డగాల్చి మీదేసి పోదామని అంటే ఎట్లండి? ఇది కరెక్ట్ కాదు హరీష్ రావు గారు. మీరు మీరు పద్ధతిగా మాట్లాడినా మేము డెఫినెట్గా సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాడు.
ఆయన మాట్లాడిస్తే ఇక ప్రతిపక్షం మీద రగిలిపోతారు, ఫ్రస్ట్రేషన్తో పగిలిపోతూ మాట్లాడుతుంటాడు. ఆయన మాటలు ఎట్లుంటాయంటే అధ్యక్ష, ఆయన ఆయన మాటలు పేగులు మెడలేసుకుంటా, కనుగుడ్లతో గోటీలాడతా, లాగుల తొండలు జొర్రగొడతా, పండబెట్టి తొక్కుతా, గోసి ఊడగొడతా, లాగులు ఊడగొడతా అంటూ రాక్షస భాషలో చెలరేగిపోతుంటే పాపం సామాన్య ప్రజలు ఈ ముఖ్యమంత్రి గారిని చట్టబద్ధత ఏమైంది, ఆరు గ్యారంటీలు ఏమైందని అడిగే ధైర్యం ఉంటుందా అధ్యక్ష?
భారతీయ జనతా పార్టీ మీద నిందలేస్తే ఏమైనా లాభం జరుగుతుందేమో అని గత ప్రభుత్వం ఆలోచించింది. ఏం జరిగింది అధ్యక్ష గత ప్రభుత్వానికి లాభం? ఏం జరిగింది గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీకి లాభం? భారతీయ జనతా పార్టీని నిందించడం వల్ల, నరేంద్ర మోడీ గారిని నిందించడం వల్ల లాభం ఏం జరగదు అధ్యక్ష. ఏం జరిగిందో వాళ్ళకు తెలుసు, ప్రజలు ఏ రకంగా వాళ్ళని వాళ్ళకి శిక్షించిండ్రో తెలుసు. ఆ బాటలోనే మీరెందుకు ప్రయాణం చేస్తారని సగౌరవంగా మీ ద్వారా ప్రభుత్వానికి చెప్పదలుచుకున్న అధ్యక్ష.